సార్, ఇప్పుడు రాబోయే దేవి శరన్నవరాత్రుల్లో మీరు మహా చండీ హోమం తలపెడుతున్నారని విన్నాం సార్. అసలు ఈ చండీ హోమం యొక్క ప్రత్యేకత ఏంటి సార్? దాన్ని ఎవరెవరు చేయించుకోవాలి?
రైట్, తప్పకుండా. మనకు సెప్టెంబర్ 22వ తారీఖు నుండి అక్టోబర్ 2వ తారీఖు వరకు మనకు శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయి.
అవును సార్.
అయితే మనం ఎప్పుడైనా కూడా చండీ హోమం అనేది కూడా ఎప్పుడు పడితే అప్పుడు జరిపించుకోవాలా అనే దానికి ఒక ఆలోచన.
అవునండి.
ఎప్పుడైనా జరిపించుకోవచ్చు, కానీ ప్రత్యేకమైనటువంటి పర్వదినాలలో కనుక మనం జరిపించుకుంటే చాలా మంచిదండి.
ఓకే.
ఒక్కొక్క హోమానికి ఒక్కొక్క టైం అనేది ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు విజయదశమి పర్వదినంలో నవరాత్రి ఉత్సవాలలో భాగంగా దుర్గాదేవికి మనం చేసేటువంటి చండీ హోమం జరిపించుకుంటే దాని వలన ఎన్ని ప్రయోజనాలు కలుగుతాయంటే ఉద్యోగ ప్రాప్తి, వివాహ ప్రాప్తి, ఆరోగ్య ప్రాప్తి, విదేశీ ప్రాప్తి, ఇలా మనకు మనం ఏదైతే కోరుకొని ఆ చండీ హోమం జరిపించుకుంటామో ప్రతిదీ మనకు తప్పకుండా నెరవేరుతుందండి.
ఓకే.
మరి ఈ చండీ హోమం జరిపించుకోవాలంటే వ్యయంతో కూర్చుకున్నటువంటి పనులు, డబ్బులు కావాలి, పండితులు కావాలి, పూజా సామాగ్రి కావాలి, ఇవన్నీ కూడా కష్టపడుతూ ఉంటారు.
అవునండి.
కొందరు పరిస్థితులు లేని వాళ్ళు ఉంటారు, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? లేదంటే వేరే దేశాలలో వేరే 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 కంట్రీస్లలో ఉంటారు, చండీ హోమం జరిపించుకోవాలి. ఈ నవరాత్రి ఉత్సవాలలో చండీ హోమం జరిపించుకోవాలి. వాళ్ళకి ఎలా అంటే మన సంస్థానమే చండీ హోమం జరిపిస్తుంది.
ఓకే.
కేవలం 516 రూపాయలకు మాత్రమే. ఏముందంటే పెద్ద సమస్య కాదు, 516.
కాదు sir. Yes sir.
ఈ నవరాత్రోత్సవాలలో ఈ యొక్క చండీ హోమం జరిపించుకోవడం వల్ల సకల కార్యసిద్ధి జరుగుతుంది. దానికి తోడుగా నేను వీడియో కూడా మన వీడియోగ్రాఫర్లతో ఫోటోలు వీడియోగ్రాఫర్లు ఎడిట్ చేసి మళ్ళీ మీకు పంపించడం జరుగుతుంది. మీ పేరు గోత్రనామాలు పంపించినట్టయితే ఈ చండీ హోమం అనేది కూడా జరిపిస్తారు.
Okay.
ఈ అవకాశాన్ని ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దండి. పెద్ద ఖర్చు కాదండి, 516 రూపాయలు పెద్ద ఖర్చు కాదు.
Yes sir.
కానీ ఈ టైంలో జరిపించుకోవడం వల్ల ఎంత మంచి మేలు జరుగుతుందో తెలుసా? మహాద్భుతాలు చోటు చేసుకుంటాయి. కాబట్టి మహానవమి రోజున అనగా 1వ తారీఖున, October 1వ తారీఖున నేను చండీ హోమం జరిపిస్తున్నాను.
Okay.
కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ కూడా ఈ చండీ హోమం చేయించుకోండి. మంచి అమ్మవారి అనుగ్రహానికి మీరు పాత్రలు అవ్వండి.